మన ఇండియాలో చాలా సినిమా ఇండస్ట్రీలు ఉన్నాయి. బాలీవుడ్, tollywood, కోలీవుడ్, శాండిల్వుడ్, మాలీవుడ్ ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని లాంగ్వేజ్కి సంబంధించిన చాలా ఇండస్ట్రీలు ఉన్నాయి. కానీ అన్ని ఇండస్ట్రీలను డామినేట్ చేసే ఇండస్ట్రీ ఏదైనా ఉంది అంటే బాలీవుడ్. అంటే ఇప్పటి మాట కాదు, ఒకప్పటి మాట. నిజానికి బాలీవుడ్ కాదు, మాఫియావుడ్ అంటే కరెక్ట్గా సరిపోతుంది. బాలీవుడ్ వాళ్ళు ఎంత నీచానికి దిగజారుతారు అంటే వేరే ఇండస్ట్రీ వాళ్ళు వాళ్ళ కళ్ళ ముందు ఎదుగుతూ ఉంటే ఓర్చుకోలేరు. అలా ఓర్చుకోలేరు కాబట్టి బాలీవుడ్ ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయింది. వాళ్ళ ముందు ఎవరైనా ఎదిగినా కూడా ఎలాగైనా వాళ్ళని తొక్కేయాలని మాస్టర్ ప్లాన్స్ వేస్తుంటారు. అలా మాస్టర్ ప్లాన్స్ వేసే ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్, బాలీవుడ్ అంటే ఇండియన్ సినిమాని ఎన్నో చీప్ ట్రిక్స్ ప్లే చేశారు. టాలెంట్తో బాలీవుడ్లో ఎవరైనా ఎదుగుతూ ఉంటే వాళ్ళని ఎలాగైనా తొక్కేయాలని ఏంటి, చాలామందిని తొక్కేశారు కూడా. ఈ బాలీవుడ్ వాళ్ళు సౌత్ ఇండియా సినిమా ఇండస్ట్రీని ఎంత చీప్గా చూస్తారంటే ఒక అడవిలో ఒక చిన్న జింకలాగా. అలా బాలీవుడ్ సినిమాలు మా సినిమాలే గొప్ప అంటూ చాలానే కబుర్లు చెప్పారు. మా సినిమాలకు అడ్డు ఎవడు వస్తారని చాటింపు కూడా వేసుకున్నారు. కరెక్ట్గా అదే టైంలో మాఫియావుడ్కి అమ్మ మొగుల 2015 జూలై 10వ తేదీ ఒకడు వచ్చాడు. ఆ వచ్చిన వాడిని మాఫియావుడ్ చాలా తక్కువ అంచనా వేశారు. కానీ అతనే ఆ మాఫియావుడ్కి రంకు మొగుడయ్యాడు. అతను మరెవరు కాదు, మన rebel star Prabhas. Baahubali, Baahubali 2 సినిమాలతో ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొట్టాడు. బాలీవుడ్, tollywood, శాండల్వుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఇలా రిలీజ్ అయిన ప్రతి చోట ఇండస్ట్రీ హిట్ కొట్టి బాలీవుడ్ బాబులో కంటి మీద కునుకు లేకుండా చేశాడు. prabhas ఆ రేంజ్ లో హిట్ కొట్టడంతో మాఫియా వుడ్కి ఫ్యూజులు ఎగిరిపోయాయి. అప్పటి నుండి prabhas కి నార్త్ లో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ తో పాటు ఎవ్వరు ఊహించని క్రేజ్ వచ్చింది. ఎంతలా అంటే prabhas ఫ్లాప్ మూవీ కూడా సింపుల్ గా 400 crores collect చేసేంత మాఫియా వుడ్ ఇండస్ట్రీలన్నీ షేక్ చేసేసింది. అదేవిధంగా బాలీవుడ్ సినిమాల్లో కథ కన్నా సొల్లు ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళ సినిమాలకి ఆదరణ తగ్గిపోయింది. prabhas వేసిన ఒక్క అడుగు వల్ల ఆ అడుగులతోనే RRR సినిమాతో రామ్ చరణ్, ఎన్టీఆర్, puspa సినిమాతో అల్లు అర్జున్, చివరికి మన ఇండస్ట్రీలో చిన్న హీరో అయిన నిఖిల్, కార్తికేయ లాంటి సినిమాలు హిందీ ప్రేక్షకులు తెగనచ్చేశాయి. అప్పటి నుండి మన తెలుగు సినిమాలకు హిందీ ప్రేక్షకుల్లో మంచి డిమాండ్ ఏర్పడింది. దాంతో బాలీవుడ్ స్థాయి మొత్తం దిగజారి అడ్రస్ లేకుండా పోయింది. బయటికి నవ్వుతున్నా కూడా లోపల మాఫియా వుడ్కి కడుపు మంట ఉండేది. అయినా ఆ కడుపు మంటని ఎక్కువ రోజులు దాచుకోలేకపోయారు. దున్కి సినిమాతో ఆ కడుపు మంట బయటపడింది. prabhas లేటెస్ట్గా నటించిన salaar డిసెంబర్ 22వ తేదీన వస్తున్నామని పోస్టర్ వదిలారు. salaar రిలీజ్ డేట్ రాగానే మాఫియావుడ్ PR పనులు మొదలుపెట్టేసింది. ఎంతలా అంటే salaar మూవీని చూడకండి అంటూ యూట్యూబ్ నుండి సోషల్ మీడియా వరకు salaar మూవీ గురించి, prabhas గురించి నెగిటివ్ స్ప్రెడ్ చేశారు. ఎందుకంటే prabhas రేంజ్ ఫ్యాన్స్ కన్నా ఎక్కువ ఫాలోయింగ్ ఉంది కాబట్టి. ఎలాగైనా prabhas మూవీని తొక్కేద్దామని SRK team and PVR IMAX master plan వేసి నార్త్లో salaar ఎక్కువ థియేటర్స్ ఇవ్వకుండా సింగిల్ థియేటర్స్ మాత్రమే ఇచ్చి వాళ్ళ కడుపు మంటను చూపెట్టింది. ఇక నార్త్లో ఎక్కువ ఐమాక్స్ స్క్రీన్ ని దున్కి సినిమాని తీసుకుంది. salaar విషయంలోనే SRK team 2012లో అజయ్ దేవ్గన్ గారి son of Sardaar movie screens విషయంలో కూడా ఎక్కువ స్క్రీన్స్ ఇవ్వకుండా క్లాష్ చేసింది. అదేవిధంగా హృతిక్ రోషన్ కాబిల్ మూవీ కూడా ఎక్కువ స్క్రీన్స్ ఇవ్వకుండా SRK team అడ్డుపడి క్లాష్ చేసి కాబిల్ మూవీని అడ్రస్ లేకుండా చేసింది. అప్పటి నుండి షారుఖ్ ఖాన్ సినిమాలకి SRK team కి భయపడి ఏ సినిమా పోటీగా వచ్చేది కాదు. అదేవిధంగా షారుఖ్ ఖాన్ దున్కి సినిమాతో వచ్చి ఎక్కువ స్క్రీన్ salaar మూవీకి ఇవ్వకుండా క్లాష్ చేసి salaar మూవీని ఇబ్బంది పెట్టే విధంగా SRK team మాస్టర్ ప్లాన్స్ వేశారు. కానీ prabhasని తక్కువ అంచనా వేశారు. salaar ముందు దున్కి సినిమా తుడిచేసుకోవడానికి అడ్రస్ లేకుండా పక్కకు వెళ్ళిపోయింది. మొదటి రోజు కలెక్షన్స్ దున్కి సినిమా 58 కోట్లు కలెక్ట్ చేస్తే prabhas నటించిన salaar సినిమా మొదటి రోజు 178 కోట్లు కలెక్ట్ చేసి మాఫియా వుడ్ని అలాగే దున్కి సినిమాను కూడా తొక్కేసింది. prabhas ముందు షారుఖ్ ఖాన్ నిలబడలేకపోయాడు. దీంతో prabhasకి ఎదురుగా రావాలంటే భయపడేలా చేశాడు. prabhas దెబ్బకి ఎస్ఆర్కే టీమ్ అండ్ ఉలిక్కిపడి అనవసరంగా వచ్చాం అనేలా చేసి మాస్టర్ ప్లాన్ వేసిన మాఫియా వుడ్కి మాస్టర్ స్ట్రోక్ తిరిగి ఇచ్చేశాడు. prabhas దెబ్బ మాఫియా వుడ్ అబ్బా అనేలాగా తెలుగుడు సత్తా గురించి దేశం మొత్తం మారుమోగిపోయేలా చేసిన ఒకే ఒక్కడు prabhas.